రద్దు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పాస్టర్ నక్కాపాల్ నేషనల్ గ్లోబల్ పీస్ సమ్మిట్ అవార్డును విశాఖపట్నం ఎన్హెచ్ ఫంక్షన్ హాల్లో మాథ్యూ హాంగ్ చేతుల మీదుగా స్వీకరించారు. వరదలు, కరోనా సమయంలో అయినవిల్లి, చింతలంక, గెద్దనపల్లి, సిరిపల్లి గ్రామాల ప్రజలకు భోజనాలు, కూరగాయలు, రైస్, నిత్యావసర వస్తువులు అందించడం, పోలీస్ స్టేషన్లకు సహాయం చేయడం వంటి సేవలకు గాను ఈ గౌరవం లభించింది. పాస్టర్ పాల్ సేవలను స్థానికంగా ఘనంగా అభినందించారు.
ఎన్ పాల్ గారు పరలోక అగ్ని అపోస్తలిక మినిస్టర్.
సామాజిక సేవ చేస్తూ కరోనా టైంలో, అలాగే వరదల టైంలో, అలాగే లేని వారికి.
అందరికీ ప్రైజ్లాడండి. నా పేరు ఇసాక్ అంటే మా అయ్యగారి పేరు అయితే ఎన్ పాల్ గారు. పరలోక అగ్ని అపోస్తలిక మినిస్టర్కి ఆయన పాస్టర్ గారు అండి. ఆయన బ్లెస్సింగ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవాక్రమాలు కూడా చేస్తున్నారు. ఆయన మాకు మామూలుగా ఆత్మీయతగా మమ్మల్ని విశ్వాసుల్ని సంఘంలో నడిపించడమే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఆయన సంఘంలోకి వచ్చి 5 సంవత్సరాలు, ఇంచుమించు 5 సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుంచి ఆయన ద్వారా, ఆయన ప్రార్థనల ద్వారా ఆయన మేలు పొందాం. మమ్మల్ని ఆత్మీయతలు నడిపించడం కాకుండా బయట కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు వరద టైంలో.
దేవుని నామానికి వందనాలండి. ముఖ్యంగా సంఘానికి, దైవజనులకి, మమ్మల్ని ఎంతో ప్రేమించి ఆదరించి నడిపిస్తున్నటువంటి దైవజనులకి నిజంగా ఎంతో కృతజ్ఞతతో వందనాలు చెల్లిస్తున్నానండి. ఎందుకంటే నేను కూడా ఈ సంఘానికి 4 సంవత్సరాల నుంచి నడిపించబడుతున్నామండి. ఎలా అంటే నేను భయంకరమైనటువంటి శోధనతో, అంటే చేతబడితో నన్ను చంపాలని దుష్టులు మరి నన్ను చూసేటప్పుడు నేను మంచానికి అతుక్కుపోయి లేవలేని స్థితిలో ఉన్నటువంటి నన్ను మా అల్లుడి గారికి ఫ్రెండ్ అయినటువంటి దైవజనులు ఆయన ద్వారాగా మరి నన్ను ప్రేమించి నన్ను తోడుకుని వచ్చి వారింటి దగ్గర నాకెంతగానో దేవుణ్ణి.